నమస్తే, నేను రవీంద్రబాబు. ఈ video non political, subject oriented. Tax ఏంటి, ఎందుకు పే చేస్తున్నాం, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి, దీని మీద పూర్తి స్థాయిలో సునిశ్చితమైన విమర్శతో కూడిన సబ్జెక్ట్ ఓరియంటెడ్ అనాలిసిస్ మాత్రమే తెలుసుకోవాలనుకున్న వారు మాత్రమే ఈ వీడియోను చూడండి. భారతదేశంలో లేదా తెలుగు రాష్ట్రాల్లో రైతులకి భరోసా ఉంది. రైతు దేశానికి వెన్నుముక, ఖచ్చితంగా ఉండాలి. తల్లులకు భరోసా ఉంది, తల్లులకు ఉండాలి. స్టూడెంట్స్కి భరోసా ఉంది రకరకాల రూపంలో. మరి ట్యాక్స్ కడుతున్న వాళ్ళకి భరోసా ఏది? లేదా భరోసా? మరి ట్యాక్స్ కొంతమంది ఎందుకు కడుతున్నారు? వాళ్ళకు వచ్చే ఫాయిదా ఏంది? అది ఎక్కడికి వెళ్తుంది? దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అనేది పూర్తి స్థాయిలో subject oriented data based analysis చేసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ పార్ట్, భారతదేశ జనాభా 144 క్రోర్స్. ఇందులో కేవలం ట్యాక్స్ పే చేసేటోళ్ళు 5.83 క్రోర్స్ మాత్రమే. 144 క్రోర్స్ జనాభా ఉన్న భారతదేశంలో 5.83 క్రోర్స్ మాత్రమే ట్యాక్స్ పే చేస్తున్నారు. అంటే 139 crores no tax, only simply living and enjoying. ఎందుకు, ఎలా? దీంట్లో మనం డేటా విశ్లేషణ ఒకసారి చూసినట్టయితే total income tax returns file చేసిన వారు లేటెస్ట్ 2023లో 7.5 crores. Actual tax paid above స్లాబ్లో ఉన్నవాళ్ళు 5.83 crores. Tax to GDP ratio ఇండియాలో 11.4% ఉంది. అదే OECD average చూసినట్టయితే 33.8% ఉంది. OECD అంటే Organisation for Economic Cooperation and Development. వాళ్ళు ఇచ్చిన యావరేజ్ 33.8% ఉంటే ట్యాక్స్ టు జీడిపి రేషియో ఇండియాలో 11.4 మాత్రమే ఉంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే పన్ను చెల్లించేది కొద్ది మంది, కానీ ఖర్చు చేస్తుంది దేశం మొత్తం అనేది వాస్తవం. సెకండ్ పాయింట్, అసలు ట్యాక్సెస్ ఎన్ని రకాలు ఉంటాయి మనం ఒక్కసారి ఆలోచిద్దాం. Income tax, corporate tax, dividend tax. అవి డైరెక్ట్ ట్యాక్సెస్. ఇండైరెక్ట్ ట్యాక్సెస్కి వచ్చేసరికి GST 0%, 5%, 12%, 18%, 28%. రెండోది fuel taxes 48 rupees per litre అప్రాక్సిమేట్గా మనం అందరం పే చేస్తాం. తర్వాత ఇంకా సెస్ ఆన్ లిక్కరు, సిగరెట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ట్యాక్స్ మనం పే చేస్తూ ఉంటాం ప్రతి ఒక్కరు కూడా, ఏదో ఒక ట్యాక్స్ ఏదో ఒక రూపంలో. అయితే నెక్స్ట్ పార్ట్ ఏంటంటే, ఇంత ట్యాక్స్ పే చేస్తున్నప్పటికీ ఇండియాలో 30 లక్షల కోట్లు బ్లాక్ మనీ ఉందని చెప్పి గతంలో ఒకసారి మన పెద్దలు తేల్చారు. Only 22% of total income declared as IT department, remaining అంతా బ్లాక్ మనీగా చలామణి అవుతుంది. అయితే మనం ఒక్కసారి నా నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, ట్యాక్స్ pay చేయటం వల్ల భారతదేశానికి మొత్తానికి ఉపయోగపడే అంశం ట్యాక్స్ పే చేయాలి. కానీ ఇంత తక్కువ మంది పే చేస్తున్నారు. ఈ పే చేస్తున్న వాళ్ళకు వచ్చే ఫాయిదా ఏంటి, బెనిఫిట్ ఏంటి, నేను ఎందుకు పే చేస్తున్నానో కూడా తెలియని అగమ్య గోచరంలో అందరూ ఉన్నారు ట్యాక్స్ పేయర్స్. నా నెక్స్ట్ పాయింట్ ఏం చెప్తున్నానంటే, ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాను. మనం పే చేసిన ట్యాక్స్లో సపోజ్ ఎంత అమౌంట్ ఎక్కడికి వెళ్తుంది అనేది ఒక్కసారి మనం ఆలోచిస్తే, ఒక రాష్ట్ర బడ్జెట్ని తీసుకొని ఆలోచిస్తే, వెల్ఫేరు ఉచిత పథకాల కోసం 65,000 కోట్లు ఖర్చు ఒక బడ్జెట్ ఒక రాష్ట్రం తీసుకుంటే. తర్వాత ఎడ్యుకేషన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 8,100 క్రోర్స్, హాస్పిటల్స్కి 4,600 క్రోర్స్, అగ్రికల్చరల్ డెవలప్మెంట్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి 3,800 క్రోర్స్, స్టేట్ అప్పుల రూపంలో 4.7 లక్షల కోట్లు. ఇది ఓవరాల్గా ఒక స్టేట్ బడ్జెట్ తీసుకున్నట్టయితే మనం కట్టిన ట్యాక్స్ ఈ విధంగా వెళ్తూ ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, నా నెక్స్ట్ పాయింట్, ట్యాక్స్ భారతదేశంలో ఇంత తక్కువ మంది కడుతున్నారు, మరి విదేశాల్లో డెవలప్డ్ కంట్రీస్లో ట్యాక్స్ ఎలా పే చేస్తున్నారు? వాళ్ళు కూడా ఇంతే ఉన్నారా? అసలు ఆ కంట్రీస్ ఎందుకు డెవలప్ అయినాయి? ట్యాక్స్ ఎక్కువ మంది ఎందుకు పే చేస్తున్నారు? అక్కడికి ఇండియాకి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ఒక్కసారి కంపారిజన్ మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ స్వీడన్లో ట్యాక్స్ టు జీడిపి మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఇండియాలో 11.4% ఉందో స్వీడన్లో 44%. అదే tax payers percentage in Sweden 80% స్వీడన్లో tax pay చేస్తున్నారు, ఇండియాలో 4%. ఎందుకు ఈ డిఫరెన్స్? మరి అక్కడ స్వీడన్లో ఉచిత పథకాలు ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేస్తే నో, నో ఫ్రీబీస్. మరి ఆ డెవలప్మెంట్ లెవెల్ ఆ కంట్రీ స్వీడన్ ఎలా ఉంది అంటే world class. Yes. Second example తీసుకుందాం, Germany, developed country, tax to GDP percentage 38%. అందులో ఆ కంట్రీలో ట్యాక్స్ పే చేసేవాళ్ళు 75% ఉన్నారు. ఫ్రీ బీస్ ఏమన్నా ఇస్తున్నారా ఉచిత పథకాలు ఆ కంట్రీలో అంటే నో, అగైన్ బిగ్ నో. మరి వరల్డ్ క్లాస్ డెవలప్మెంట్ ఆ కంట్రీలో కూడా ఉంది. నెక్స్ట్ మనం యుఎస్ఏ అమెరికా తీసుకున్నట్టయితే tax to GDP percentage 26%, tax payers అమెరికాలో 60% ఉన్నారు. ఉచిత పథకాలు ఏమన్నా ఇస్తున్నారా? మినిమల్ ఇస్తున్నారు.
డెవలప్మెంట్, అమెరికా డెవలప్మెంట్ మనం చెప్పక్కర్లా, హై డెవలప్డ్ కంట్రీగా చెప్పవచ్చు. మన కంట్రీకి వద్దాం. ట్యాక్స్ టు జీడిపి పర్సెంట్ ఇంతకుముందు ప్రస్తావించాం, 11%. మిగతా కంట్రీస్ అన్నీ 26, 38, 44 డెవలప్డ్ కంట్రీస్. మరి ఇండియాలో ట్యాక్స్ పేయర్స్ విషయంకి వచ్చేసరికి below 4% of population are only paying tax in India. But whereas if you compare the development countries, 80%, 75%, 60%, that is the difference. మరి ఇండియాలో ఫ్రీ బీస్, ఉచిత పథకాలు ఉన్నాయా? ఉన్నాయి. మిగతా కంట్రీస్లో ఉన్నాయా? లేవు. మరి డెవలప్ ఇండియాలో ఇంకా పూర్తిగా డెవలప్డ్ కంట్రీ అవ్వలేదు, అవుతా ఉంది, అది వేరే విషయం. దీంతో పాటుగా కొంత సమాచారం మనం చూసినట్టయితే యుఎస్ఏ ఒకసారి చూస్తే 60% plus tax base, public universities with low cost, social security pension to all the tax payers. Tax pay చేసే వాళ్ళకి యుఎస్ఏలో భరోసా అని మాట్లాడా కదా నేను. ఇండియాలో ఏం భరోసా ట్యాక్స్ పేయర్స్ కానీ యుఎస్లో ఏం చేస్తున్నారంటే ఈ ట్యాక్స్ ఎప్పుడైతే పే చేస్తున్నారో, ఇంత ఎక్కువ పర్సెంట్ ట్యాక్స్ పేమెంట్ జరుగుతుందో యుఎస్ఏలో, వాళ్ళకు ఏంటంటే public universities with low cost, విద్య తక్కువ ధరలో దొరుకుతుంది అందరికీ. Social security pension tax payers అందరికీ ఉంది. మరి ఇండియాలో లేదే, నాకైతే లేదు, ఎవరికీ లేదు. జర్మనీ తీసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్, అందరికీ ఇన్సూరెన్స్ ఉంది ఫ్రీగా, గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు, ఎందుకంటే ట్యాక్స్ పే చేస్తున్నారు కదా. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ బెనిఫిట్ కూడా ఉంది జర్మనీలో, 60 to 70% of salary. World class transportation infrastructure ఉంది, మనం ఇంకా కావాల్సి ఉంది. జపాన్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పంక్చువాలిటీ 99.96% ఉంది. Tax payer ID linked services ఉంది, జీరో కరప్షన్ ఉంది. వాళ్ళు ఏంటంటే they tax high but give high quality services. మనకి ఇండియాలో అది లోపం, అది ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వేరే కంట్రీస్లో ట్యాక్స్ పే చేసే వాళ్ళకి free health care, quality education, unemployment benefits, pension and insurance వాళ్ళకి ఉన్నది, అది మనకి రావాల్సింది అది. నెక్స్ట్ పాయింట్, మనం ఇండియాలో ట్యాక్స్ పేయర్స్ లైఫ్ ఎట్లా ఉందంటే జిఎస్టీ పే చేస్తాం, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తాం, రోడ్ ట్యాక్స్ పే చేస్తాం, టోల్ ట్యాక్స్ పే చేస్తాం, సెస్ పే చేస్తాం, సర్చార్జ్ పే చేస్తాం. ఏమి వస్తున్నాయి మనకి? డెవలప్మెంట్ కావలసిన రోడ్లు, no health insurance, no public schooling. తర్వాత మనకి ఫోర్స్డ్గా ప్రైవేట్ స్కూల్లో ఫీజులు పే చేయాలి, ఫోర్స్డ్గా ప్రైవేట్ హాస్పిటల్స్లో పే చేయాలి, ఫోర్స్డ్గా ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ వాడుకోవాలి. ఇన్ని ఫెసిలిటీస్ డెవలప్ కావాల్సిన అవసరం ఉంది. నా నెక్స్ట్ పాయింట్, మనం ఒక్కసారి ట్యాక్స్ పేయర్స్ విషయం పరిశీలించినట్టయితే ఎంత అమౌంట్ ఏ విధంగా వెళ్తుందో మళ్ళీ ఒక్కసారి చూసినట్టయితే మనం 1,00,000 రూపాయల ట్యాక్స్ ఏ విధంగా యూటిలైజ్ అవుతుంది ఇండియాలో ఒకసారి చూద్దాం.
20,000 వడ్డీ తీర్చటానికి మనం పే చేసే 1,00,000 రూపాయల్లో ఉపయోగపడవలసిన విధంగా ట్యాక్స్ పేయర్స్కి ఉపయోగపడకుండా ఏ విధంగా మళ్ళుతుంది ఫండ్ అంటే 1,00,000 రూపాయల్లో 20,000 వడ్డీలు తీర్చడానికి సరిపోతుంది. 15,000 మినిస్టర్స్కి అటువంటి వాళ్ళకి ట్రావెల్ బిల్స్ రూపంలో వెళ్తుంది. 25,000 రూపాయలు ఈ ఉచిత పథకాల రూపంలో వెళ్తూ ఉంది. 5,000 మాత్రమే మౌలిక వసతుల డెవలప్మెంట్కి వెళ్తుంది. అందుకే ఇంకా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు విశ్లేషణ చేసుకోగలరు. మీకు తెలియాలన్న చెప్పటం మాత్రమే విధంగా జరిగింది. తర్వాత ఈ సబ్సిడీలు ఎంతవరకు ఇవ్వటం కరెక్టు? ఇండియాలో ఎడ్యుకేషన్ మీద స్పెండ్ చేస్తుంది 2.9% ఆఫ్ జీడిపి, హెల్త్ మీద స్పెండ్ చేస్తుంది 1.2% ఆఫ్ జీడిపి. మరి దానివల్ల ఇంత ట్యాక్స్ కొంతమంది పే చేస్తున్నప్పటికీ ఈ అమౌంట్ భారతదేశం మొత్తం డిస్ట్రిబ్యూట్ కాబడుతూ ఈ ట్యాక్స్ పే చేసిన వాళ్ళకి రావాల్సిన సదుపాయాలు అందకపోగా అది వేరే రకంగా డైవర్షన్ చేయటం వల్ల ఆ అమౌంట్ ఈ విధంగా డెవలప్ కాకపోవటం ఒకటి, ట్యాక్స్ పేయర్స్కి ఉపయోగం లేకుండా ఒకటి, తక్కువ మంది ట్యాక్స్ పేయర్స్ ఉండటానికి కారణాలు అవుతున్నాయి. అదే మనకు అర్థమైంది. అయితే దీనికి సొల్యూషన్ ఏంటి? What is the solution for this situation, for this scenario అనేది నా సూచన. It's my advice. నా అడ్వైజ్ ఏంటంటే, ఒకటి, compulsory disclosure of all freebies. ఏ ఏ ఉచిత పథకాలకి ఎంత, ఎందుకు, ఎలా వెళ్తుంది అనేది డిస్క్లోజర్ అనేది చేయవలసిన, ట్రాన్స్పరెంట్గా చేయవలసిన అవసరం ఉంది. ట్యాక్స్ పేయర్స్ ఇన్సెంటివ్ కార్డ్ ఇస్తే ఎలా ఉంటుందో చూడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ట్యాక్స్ కడుతున్నారు కొంతమంది, అనుభవిస్తున్నారు చాలామంది అనేది అవాయిడ్ చేయాలంటే ట్యాక్స్ పేయర్స్కి ఏమన్నా ఇన్సెంటివ్ కార్డు ఇవ్వచ్చునా, హెల్త్, క్రెడిట్, ట్రావెల్ బెనిఫిట్స్ ఏమన్నా ఇవ్వచ్చునా అనేది ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. Third point, CAG audit for all schemes before launch. నా నెక్స్ట్ ఫోర్త్ పాయింట్, స్కూల్ లెవెల్లో ట్యాక్స్ గురించి ఒక కరికులం ఎందుకు పెట్టకూడదు? ఏ ఒక్కరికి ట్యాక్స్ పే చేసేవాడికి, ట్యాక్స్ పే చేయని వారికి ఈ ట్యాక్స్ ఎందుకు, ఎలా అనేది ఈ టోటల్ అవగాహన లేక చాలామంది అర్థం కాక నన్ను చాలా సందర్భాల్లో అడిగారు. కాబట్టి దీని కరికులం ఒకటి ఎందుకు పెట్టకూడదు, దీని ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది, ఎందుకు పే చేయాలని చెప్పడం వల్ల ఎక్కువ మంది ట్యాక్స్ పే చేసే అవకాశం ఉండి ఉండవచ్చు. దాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉంది. Make tax spending transparent in local languages, అది కూడా చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రైతు దేశానికి వెన్నెముక, కరెక్ట్. ట్యాక్స్ పేయర్స్ కూడా దేశానికి వెన్నెముక కాదా? వెన్నెముకే. దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలా? పే చేస్తున్న ట్యాక్స్ పర్పస్ఫుల్గా, ఫ్రూట్ఫుల్గా యూటిలైజేషన్ జరగాలి. ట్యాక్స్ పేయర్స్ పెరగాలి. ట్యాక్స్ పేయర్స్కి ఏ సదుపాయాలు ఏ విధంగా చేయాలనేది ఆలోచన చేయాలా.
కాబట్టి నేనంటాను, tax payer is also backbone of the country. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, చాలామందికి వీడియోస్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much for watching.